నమస్తే, నేను సిరి. ఇప్పుడు ఏదైతే allu arjun విషయంలో జరుగుతుందో ఇదంతా కూడా అంటే కావాలని జరుగుతుందని కొంతమంది, లేదు ఇదంతా కరెక్టే జరిగింది కొంతమంది అని చెప్పేసి చాలా అభిప్రాయం, అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు allu arjunకి అయితే వైసీపీ బ్రాండ్ని పడేలాగా చూస్తున్నారు ఆ వైసీపీ నేతలు అని చెప్పేసి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మరి నిజంగానే allu arjunకి వైసీపీ బ్రాండ్ని అంటగట్టాలని చూస్తున్నారా? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనం allu arjun గారి అరెస్ట్ అయింది, బెయిల్ వచ్చింది, విడుదల కూడా అవ్వడం జరిగింది. అయితే దీనికన్నా ముందు నుంచి కూడా పుష్ప టూ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి కూడా అంబటి లాంటి వాళ్ళు కూడా వైసీపీ బ్రాండ్ అంటగట్టాలి అల్- allu arjunకి అని చెప్పేసి చూస్తున్నట్టు, అంటే ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో మరి నిజంగానే వైసీపీ బ్రాండ్ allu arjunకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారా లేదా మరి?
అంటే పొలిటికల్ ట్రాప్ అంటారు. రాజకీయ ఉచ్చులో allu arjun పడటం వల్ల వచ్చిన ఇబ్బందుల, ఇప్పుడు ఏది ఈ కేసు కానీ ఈ అరెస్టు, ఇప్పుడు వాళ్ళ బెయిల్ పైన రావడం, ఇదంతా కూడా ఏంటి ఒక గ్రహణం పట్టినట్టుగా. అంటే allu arjun దూకుడుకి ఇక బ్రేక్ పడుద్దా? ఎందుకంటే మరి చిన్నాడే కదా, నలభై ఏళ్ళు ఏమో ఉంటాయి, బాగా దూకుడుగా వెళ్తున్న పరిస్థితుల్లో ఇది ఒక బ్రేక్. ఇవన్నీ కూడా గుణపాఠాలు కావాలి, ఒక లెసన్. ఏంటి, అప్పుడు ఎన్నికలకు ముందు నీకు ఆ శిల్ప రవికి ప్రచారానికి వెళ్ళడం, దానిపైన ఈసీ కేసు. ఎక్కడున్నాడు శిల్ప రవి? మొన్న తొక్కిసలాటప్పుడు కూడా ఉన్నట్టున్నాడు. ఏది ఆ సంధ్యా థియేటర్కి వచ్చిన దాంట్లో కూడా శిల్ప రవి పక్కనే ఉన్నాడు అన్నాడు. ఇవాళ ఉన్నాడా? నిన్న అరెస్ట్ అయినప్పుడు ఉన్నాడా? పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఉన్నాడా? కోర్టుకు తీసుకెళ్తే ఉన్నాడా? ఈరోజు ఇంటి దగ్గర మనకు కనపడలా. అంటే జంప శిల్ప రవి దానికోసమే కదా తను నంద్యాల వెళ్ళి ఒక కేసులో పడ్డాడు. అతన్ని తీసుకొచ్చి ఇక్కడ సంధ్యా థియేటర్ దగ్గర ఇప్పుడు ఈ కేసులో పడ్డాడు. రిలీజ్ అప్పుడు ambati rambabu పెద్ద సినిమా చేశాడు. ఏంటి అప్పుడు ఏదో బెనిఫిట్ షోలు, టికెట్ ధర పెంచుకోవటం, దానికి అప్లై చేసిన దీంట్లో అసలు ఏదో వీళ్ళేదో ఇవ్వనట్టుగా పర్మిషన్, వీళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే మేము ధర్నా చేస్తాం, మేము ఆడిస్తాం, మేమున్నాం అర్జున్కి అన్నట్టుగా చెలరేగిపోయాడు. అటు ఆ ప్రభుత్వము ఇచ్చింది, ఈ ప్రభుత్వము ఇచ్చింది కదా ప్రై టికెట్ ప్రైస్ పెంచుకోవటానికి, షోలు వేసుకోవటానికి. అంటే ఏంటి ఇది, నీకు శవాల మీద పేలాలు వెళ్ళుకోవటం. ఒక రకంగా చెప్పాలంటే పొయ్యిలో కట్టెలు పెట్టడం అనమాట. ఏదో రకంగా మెగా కుటుంబంలో చీలిక తేవాలి. అటు పవన్ కళ్యాణ్కి allu arjunకి, అదే అటు కొణిదెల కుటుంబానికి అల్లు కుటుంబానికి గ్యాప్ తీసుకురావాలి, అక్కడ చలి కాచుకోవాలనా?
అల్లు ఫ్యామిలీ.
బొత్స సత్యనారాయణ వాళ్ళ మీద ప్రేమ ఏంటి? లేకపోతే అంబటి రాంబాబు కొత్తగా ప్రేమ రావటం ఏంటి? వీళ్ళే గతంలో ఎన్ని మాటలు అన్నారు మెగా ఫ్యామిలీని.
చిరంజీవిని ఎంత అవమానించాడు జగన్మోహన్ రెడ్డి, అది మర్చిపోతారా? ఆ రోజు రాజమౌళి, చిరంజీవి వీళ్ళందరూ వచ్చారు కదా. ఏది
అదే అదే అక్కడ టికెట్ కోసం, టికెట్ రేట్ పెంపు కోసం కూడా వచ్చిండ్రు.
అసలు ఏంటంటే మీరు అధికారులతో సినిమా టికెట్లు అమ్మేయడం ఏంటి, మీ దగ్గరకు వచ్చి మేము బతిమలాడుకోవడం ఏంటి ప్రతిసారి రిలీజ్కు ముందు? తల్లి స్థానంలో మీరున్నారు అని చెప్పి లేచి నుంచుని చిరంజీవి దండం పెడితే అది సీక్రెట్గా రికార్డ్ చేసి బయటకు వదిలి అతని ఈగో సాటిస్ఫాక్షన్. ఎవరు?
జగన్మోహన్.
జగన్మోహన్ రెడ్డి. అంటే చిరంజీవి కన్నా నేను పెద్దోడినని అతను చెప్పుకునే ప్రయత్నం అది కదా నీకు జగన్ ఓటమికి కారణాల్లో ప్రధాన కారణాల్లో అదొకటి. రగిలిపోయారు చిరంజీవి అభిమానులంతా, మా నాయకుడిని మరి ఈ విధంగా నువ్వు అవమానిస్తావా అని చెప్పి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెగా కుటుంబంలో చిచ్చు పెట్టడం ద్వారా తమ లాభం పొందాలనో, లేదు తెలుగుదేశం జనసేన మధ్య చిచ్చు పెట్టడం ద్వారా మనం చూసాం ఏంటి బాలకృష్ణకిను చిరంజీవి ఫ్యాన్స్ మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నాలు. మొన్న కూడా మనం చూసాం కదా పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టిన ప్రయత్నాలు. డెబ్బై సీట్లు అడుగు, అరవై సీట్లు అడుగు, యాభై సీట్లు అడుగు, అటు ముద్రగడ పద్మనాభంతో లేఖలు రాపించటం, లేదా చేగొండి హరిరామజోగయ్యతో లేఖలు రాపించటం, వాళ్ళు చెయ్యని ప్రయత్నాలు లేవు. అంటే ఏంటి, ఏదో రకంగా ఐక్యతని దెబ్బతీస్తే తప్ప వైసీపీ బతకదు. నిన్న కూడా Pawan Kalyan two zero four seven ఆ విజన్ రిలీజ్ అప్పుడు కూడా ఏమన్నాడు, బటేంగేతో కటేంగే అన్నాడు. అంటే ఏంటి, విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే నిలబడతాం అన్న దీంట్లో అది ఒక కూటమికే కాదు, అది అల్లు మెగా కుటుంబానికి కూడా వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది అన్నమాట. ఈ పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిక్కుతోచని స్థితిలో ఉందన్నమాట. ఇప్పుడు రాజకీయ క్రీడలో allu arjun బలైతే ఎలా? ఇవాళ సినిమా సెలబ్రిటీలు రాజకీయ క్రీడకు బలవుతున్నట్టుగా మనకు కనపడుతోంది. ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ కేటీఆర్ కూడా ఏదో అర్జున్ మీద ప్రేమగా చూపించాలని చూస్తాడు. allu arjun అరెస్టును ఖండిస్తూ దాన్ని ఎవరి మీదకి నెడుతున్నాడు? రేవంత్ రెడ్డి మీదకి నెట్టి తద్వారా రాజకీయ లాభాలు పొందాలన్న ప్రయత్నం. ఇక్కడ వాళ్ళు ఆడతారు గేమ్. ఎవరు వాళ్ళు? పొలిటీషియన్స్. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలా. ఎవరు? ఈ సినిమా సెలబ్రిటీస్. ఎందుకని? మీది వ్యాపారం, వాళ్ళది రాజకీయం. రాజకీయం కోసం వ్యాపారాన్ని దెబ్బతీసుకోకూడదు కదా. రేవంత్ రెడ్డి నిన్నేమన్నాడు ఢిల్లీలో మాట్లాడుతూ, సినిమా వాళ్ళు వాళ్ళు సొమ్ముల వాళ్ళు ఏంటి, వాళ్ళు సొమ్ములు పెడతారు, సొమ్ములు వసూలు చేస్తారు, నీకు నాకు ఇస్తారా సొమ్ము అని అడిగాడు.
ఇవాళ అర్జున్ అరెస్ట్ మీద ఇంత మీరు చర్చ చేస్తున్నారు, అసలు ఆ కుటుంబం ఏంటి, ఆ మహిళ కుటుంబం పరిస్థితి ఏంటి, చావుతో కొట్టుమిట్టాడుతున్న ఆ బిడ్డ భవిష్యత్తు ఏంటి, రేపొద్దున అతను ఎలా కొనసాగుతాడు, ఆ కుటుంబం మీద చర్చ ఏదని అడిగాడు. అంటే ఏంటి ఇక్కడ రాజకీయ నాయకుల క్రీడకి సినిమా వాళ్ళు బలి కాకూడదు కదా. ముందు అర్జున్ ఇది గుణపాఠం అంటోంది అందుకే అన్నమాట. ఏది ఆ శిల్ప రవి ఆ రోజు ఎన్నికల ప్రచారానికి వెళ్ళడం ఒక తప్పు, ఆ ఈసీ కేసులో ఇరుక్కోవడం ఇంకో తప్పు, ఇప్పుడు ఇది ఏది ఈ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ అనమాట. ఇప్పటికైనా మెచ్యూరిటీ పెంచుకోవాలి. ఎవరు అర్జున్ అయినా కావచ్చు, ఇంకా ఎదగాల్సినటువంటి ఈ నాయకులు, ఈ సెలబ్రిటీస్ వీళ్ళంతా కూడా ఒదిగుంటేనే ఎదుగుతారు.
అంటే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే సార్, అంటే వైసీపీకి అంటే వైసీపీలో ఉన్న ఒక్క నేతకి నంద్యాలకి వెళ్ళడం వల్లనే ఇదంతా రాచుకుందంటారా, లేకపోతే ముందు నుంచెల్లి కూడా ఉందంటారా సార్ ఇది ఈ ప్రాబ్లం అనేది ఇక్కడ?
అంటే రాజ్కోట్ ఇప్పుడు అతను రాజకీయ లాభం కోసం ఇతను పిలిచాడు, అర్జున్ మీద ప్రేమతో పిలిచినట్టుగా కాదు కదా, అక్కడ గెలవాలని అర్జున్ని వాడుకోవటానికి పిలిచాడు అనమాట. స్నేహం కోసం ఇతను ఏం చేశాడు, ఆ శిల్పారవి వలలో పడ్డట్టు, వైసీపీ వలలో పడ్డట్టు. ఒక రకంగా అది నేను నంద్యాలకే పరిమితమైన అంశం కాదు. ఆ రోజు allu arjun అక్కడికి రావటం ఇంపాక్ట్ మొత్తం స్టేట్ అంతా చూపించి allu arjun ఏదో వైసీపీకి మద్దతుగా ఇస్తున్నట్టుగా అర్జున్ ఫ్యాన్స్ని ఏదో చీల్చాలని, ఏది మెగా ఫ్యాన్స్ నుంచి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి కొంతమందిని చీలిక తీసుకురావాలన్న ఇదంతా కూడా డివైడ్ అండ్ రూల్, బ్రిటిష్ వాళ్ళ పోకడలు. ఏది జగన్మోహన్ రెడ్డి మొన్న అవంతి శ్రీనివాస్ కూడా అదేగా తిట్టింది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఇంకా బ్రిటిష్ వాళ్ళ పోకడలతోనే పోతున్నాడు, మనం ఎందుకు ఓడిపోయామనేది కూడా కనీసం ఇప్పటికే ఆయన పోస్ట్ మార్టం చేసుకోకుండా వాళ్ళకి కనీసం ఏడాది గడువు కూడా ఇవ్వకుండా ధర్నాలు అంటాడు, కార్యకర్తలను గాలికి వదిలేశాడు, నాయకుల్ని పట్టించుకోలేదు, వాలంటీర్లనే నమ్ముకున్నందుకు ఈ ఫలితం వచ్చిందని ఎవరన్నారు? అవంతి శ్రీనివాస్, ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ ఇద్దరూ అదే కదా మొన్న తిట్టిపోయింది.
Right right sir.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గేమ్స్ ఆడినా అందులో ఉండటానికి ఎవరు సిద్ధంగా లేరు, అందరూ దూకేస్తున్నారు. దూకుతున్న పరిస్థితుల్లో ఏదో రకంగా మినుకు మినుకుమనే ఆ దీపాన్ని ఆపుకోవటం కోసం ఈ ప్రయత్నాలు.
Right sir, right. Thank you so much sir.
నమస్తే.